వీడియో అసలు ఇది పెట్టేదే కాదు, పెట్టకపోతే మా మీద పెంట పడతా అని చెప్పేసి పెడుతున్నాము. సో ఏంటంటే చెప్పుకోలేము, ఎందు గురించి అంటే మేము ఎంత చేయాలో అంత చేసినాం. అసలు ఆ వీడియో పెట్టాల్సిన అవసరం లేదు బాబాయ్, కాకపోతే పెట్టకపోతే మన ఇద్దరం లోపడిపోతాం.
బయట పోయినాక ఏదన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు కదా, మరి వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి అది అని ఆడపిల్లని రోడ్డు మీద ఎట్లా పోయినాడు?
వాళ్ళు ఇంట్లోకెళ్ళి ఎలగొట్టేసి ఆమె ఒక దగ్గరకు పోయేసి ఏడ్చుకుంటా వీడియో పెట్టింది.
ఏమంటుంది?
అబ్బాయికి ఎన్ని కాల్స్ చేసినా రెస్పాన్స్ అవుతలేడు.
నిన్ను ప్రేమించి తప్పే చేశానా నా ప్రాణమా.
ఆ అబ్బాయిని నమ్ముకొని వెళ్ళిపోయినందుకు ఇప్పుడు మా పేరెంట్స్ని చూస్తున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. నువ్వు ఎవరితోనైతే పోయినావో వాళ్ళతోనే వస్తే ఇంట్లోకి రావాలి. నిన్ను నమ్ముకొని వచ్చినందుకు నా చెప్పుతో నన్ను కొట్టుకునేటట్టు చేసినావు. నువ్వు వచ్చి మా పేరెంట్స్తో మాట్లాడి సెట్ చేస్తావో లేకుంటే నువ్వే చంపేస్తావో నన్ను, నేనే చచ్చిపోవాలో నీ చేతిలోనే ఉంది. ఇంకా.
So welcome back to Kirrak Kattappa. So video అసలు ఇది పెట్టేదే కాదు, పెట్టకపోతే మా మీద పెంట పడతా అని చెప్పేసి పెడుతున్నాము. సో ఏంటంటే చెప్పుకోలేము, ఎందు గురించి అంటే మేము ఎంత చేయాలో అంత చేసినాం. చేసినాక కూడా ఈ పెంట అంతా నిన్న మీరు వీడియో మొత్తం చూసిర్రు, అయిపోయింది నిన్నటికి అని అనుకున్నాం. కానీ ఇది మళ్ళీ పెంట మన మీదకి వస్తుంది అని మనము అనుకోలే. అసలు వీడియో పెట్టాలని కూడా లేదు, కానీ పెట్టకపోతే మంచిగా ఉంటుంది కాబట్టి పెడుతున్నాము. మీరు అంతా విషయం ఎంత చేయాలి అంత చేసినామో చేయలేం బాబాయ్.
నువ్వు దగ్గర తీసినావు, బియ్యం ఇప్పించి సామాన్లు ఇప్పించి రూమ్ ఇచ్చిన.
నువ్వు కూడా రూమ్ ఇచ్చినావా బాబాయ్? ఏదో నీ ఆడపిల్ల అని చెప్పేసి మేము
ఆడపిల్ల బయట రోడ్డు మీద ఉంటుంది, వర్షంలో తడిచిందని నేను ఇల్లు ఇచ్చిన.
ఇల్లు ఇచ్చినావు
నా కొడుకులతో కొట్లాడి కూడా నేను రూమ్ ఇచ్చిన. అది ఎవరు చేయబట్టి? నువ్వు చేయబట్టి.
అంటే ఏదో ఒక ఆడపిల్లనే కదా బాబాయ్.
ఆడపిల్లని బాబాయ్ ఇట్లా సంగతి బాబాయ్ అది అంటే, అరే ఆడపిల్ల మన బిడ్డ లెక్కనే అది ఇది అని మనం తీసుకొచ్చినాం.
ఇచ్చినాం.
కానీ వీళ్ళు 3 రోజుల మురిపెం లెక్క వాడు చెప్పకే చేయకుండా వాడు ఈమె చెప్ప చేయకుండా ఈమె పోతుంది.
ఎవరి మీద వస్తుంది?
రేపు పొద్దున ఏమన్నా అయితే బయట ఎవరి మీద వస్తుంది అంటే మన ఇద్దరం పోయి మనం జైల్లో కూర్చోవాలి.
అట్లా అని చెప్పేసి మేము నిన్న వీడియోలో కూడా చెప్పినాం, ఏమని ఇక మీకు మాకు సంబంధం లేదని ఆంతోనే చెప్పించినాం కదా. సరే మాకు ఒక వీడియో వచ్చింది, అది చెప్తాం. ఇక మేమిద్దరం ఉంటే కాదు, HARSHA ఊట రాని ఒక్క 5 నిమిషాలు ఆగుండి నేను కాల్ చేసిన వస్తుండు. HARSHA ఊటంగా ఉండాలి, ఎందు గురించి అంటే మాకు అన్నిటికీ కొంచెం HARSHA ఊట సపోర్ట్ చేస్తుండు, ఆయన కూడా తెలియాలి కదా విషయం. మేము ఇప్పుడు అసలు ఆ వీడియో పెట్టాల్సిన అవసరం లేదు బాబాయ్, కాకపోతే పెట్టకపోతే మన ఇద్దరం లోపడిపోతాం.
మీద వస్తుంది పెంట అది.
లోపడి కాదు, ఆ రోజు వాళ్ళు కాలేలు మొక్కి మన దగ్గరకు వచ్చి ఎట్లా చేసిర్రు వాళ్ళు.
అట్లా వేసిరా. ఒక ముచ్చట, ఇంత పెద్ద మనిషి తన కన్న కూతురు లక్క కొడుకు లక్క చూసుకున్నాడు, ఈయన కూడా చెప్పలేరు తెలుసా, చాలా బాధపడ్డాడు. సరే అంతా కాదు, హర్ష వచ్చినాక చెప్తే ఒక్క 5 నిమిషాలు ఆగుండి. సో లాస్ట్ వరకు ఈ వీడియో మీరు మొత్తం చూడాలంటే మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఆగండి, చూడండి వీడియో మీకు అర్థమైపోతుంది ఏం జరిగింది ఏందని చెప్పేసి. మొత్తం జర ఒక్క 2 నిమిషాలు ఆగుండి.
ఆగండి అమ్మా, మీరు చూడాలి, ఈ వీడియో చూడాలి. ఎందుకంటే ఒక ఆడపిల్లకు మేము ఆశ్రయం ఇచ్చినాము, ఇట్లా చెప్పజేయకుండా పోతే ఏంది పద్ధతి తెలుస్తుంది.
ఏం జరిగింది ఏందని తెలుస్తుంది.
A few moments later.
Camera start చేయి, కెమెరా స్టార్ట్ చేయి హర్ష.
ఆగో హర్ష వచ్చిండు,
దా.
ఏమైంది
ఇగో నీకు ఏమైందో నేను చెప్తా. మనం నిన్న చేసినాంగా వీడియో అయిపోయిందిగా మొత్తానికైతే, ఏం లేదు మీకు నాకు కిరణ్ వీడియో అయిపోయిందా.
మళ్ళా ఆ మ్యాటర్ ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు పెట్టకపోతే మన మీద వచ్చేటట్లు మన మీదకి వచ్చేటట్లు అయిపోయింది.
ఏమైంది?
నీకు వీడియో చూపిస్తా, ఇగో ఇట్లా ఇట్లా మీకు కనిపించేది క్లారిటీగా. సో మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి మొత్తం, ఆమె ఏం చెప్పింది ఏం చేసింది నాకు వీడియో ఏం చెప్పుడు ఏంది హర్ష.
ఏం చెప్పింది చెప్పు, ఏమైంది?
ఇప్పుడు వాడి ఇంటికి తీసుకోవేండా, ఆడికి మన పంచాయతీ అయిపోయింది అనుకున్నామా, ఇంకా పెద్ద పెంట పడిపోయింది.
ఏమైంది?
వాడు ఏం చేసిండు, ఆమెను వాళ్ళ ఇంటికాడ వదిలేసి వాడి ఇంటికి వెళ్ళిపోయిండు. వాడు ఇంట్లో వదిలే, మాట్లాడలే చెప్పలే, వాడి ఇంటి ముంగట వదిలేసి వెళ్ళిపోయిండంట. వెళ్ళిపోయిండు. ఆమె ఏం చేసి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు రానిస్తలే.
ఫోన్ చేయడానికి మళ్ళా ఫోన్ చేయి.
ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలేదు, ఫోనే కలుస్తలేదు అంది.
స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండు.
ఆడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు కదా, మరి వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి అది అని ఆడపిల్లని రోడ్డు మీద ఎట్లేసి పోయిండాడు? ఆ నంబర్ లేదా?
వాళ్ళ ఇంటికాడ వదిలేసి పోయిండంట.
ఆ నంబర్ది
అరే కలుస్తలేదు. అయ్యో ఇక్కడ చూడు ఎన్నిసార్లు చేసినా చూడు.
ఫస్ట్ మిమ్మల్ని అనాలా కాక, మీరు కూడా ఇంకో ఇచ్చిర్రు, రాగానే ఇల్లు ఇచ్చిర్రు, కొడుకులతో కొట్లాడిర్రు, ఎంతో చేసిర్రు. ఏమైంది లాస్ట్కి?
మేమేమైనా
ఎందుకు ఇచ్చినా,
ఏమైంది మళ్ళీ?
తప్పు చేసినాం హర్ష?
ఎందుకు ఇచ్చినా
తప్ప
ఇంకో నేను తప్పు అంటాను కాక ఒక మాట వచ్చినప్పుడు నేను ఏమంటా తెలుసా, వచ్చినావు నువ్వు హెల్ప్ చేసినావు Okay, నువ్వు ఏం చేసావు తెలుసా చిన్నగా, మీరు ఒకసారి మీరు పెద్దోళ్ళు కాబట్టి మీరు కూడా మా లాంటి తప్పులు చేయకుండా మీరు కూడా కొంచెం అలా ఫ్యామిలీతో మాట్లాడి అట్లా చేస్తే బాగుండు.
ఒక ఆడపిల్ల వర్షంలా నేను మాట్లాడటానికి చెప్పినాను స్వామి, మాట్లాడి ఇవన్నీ చేస్తాను, మీరు ఉండండి రూమ్లో అది అని చెప్పిన.
అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, మేము ఇంట్లో కాడికి వెళ్ళి కొట్లాడి వచ్చినామన్నా ఒక 10 రోజులు 15 రోజులు అయిపోతే మేమే మాట్లాడుకుంటాం, మేమే పోతామని అన్నారు.
ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు? ఆమె ఏమంటుంది?
ఇప్పుడు
ఆమె ఏమంటుంది అప్పుడు మళ్ళీ?
ఆమె ఏమంటలే, వాళ్ళు
అయితే హర్ష ఇటును పూర్తిగా తెలియదు. కట్టప్ప ఏం చేసిండు, 20 కేజీల బియ్యం తీసుకొచ్చిండు, ఉప్పు కారం అవన్నీ తీసుకొచ్చి ఇచ్చిండు. బాబా ఇట్లా సంగతి, ఇట్లా రూమ్ కావాలి, ఆడపిల్ల వర్షంలో తడుతుంది అంటే, అరే బయట ఎందుకు వస్తావు, ఇవాళ రేపు ఎవరిని
అంతే,
ఈయన బాగా
నమ్మేటట్లేదు.
ఒక ఆడపిల్ల ముఖం చేసి ఇచ్చిండు అంతే.
కానీ చేసిండా. ఇప్పుడు ఏమైంది లాస్ట్కి వస్తే
చెప్ప చేయకుండా పోయిరు, నాకు చెప్ప చేయకుండా పోయిరు.
మరి మొన్న కొట్టినాం బాబాయ్ మేము, ఎంత బాధ అనిపిస్తే మేము ఒక అట్లాంటి వాళ్ళ చేస్తాం చెప్పు.
కాదు, నాకు చెప్పాలా వద్దా?
మరి అదే కదా, మా మియోడు ఉన్నప్పుడు మియోనికి కూడా అన్నా నేను, పెట్టుకోరు కదా మరి చూడు ఇట్లా చేస్తురు మరి అని అన్నా.
బయట పోయినాక ఏదన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు?
వస్తుంది, మీ మీదనే వస్తుంది, ఇద్దరి మీదనే వస్తుంది.
ఇప్పుడు మా ఇద్దరి మీద వచ్చింది.
హర్ష, అందు గురించే వీడియో పెడుతున్నాం, అర్థమైందా?
వీడియో పెట్టిన వాళ్ళు అర్థం
మనకి ఇప్పుడు వీడియో పెట్టవలసిన అవసరం పెట్టలేదు, మన సబ్స్క్రైబర్స్ కొంతమందికి తెలుసా అనే వీడియో పెడుతున్నాం. ఏమైంది ఏం చేసుడు కాదు, మనం వీడియో పెట్టాలి, పెట్టకపోతే మన మీదకే వస్తుంది పెంట అంతా.
ఏమైంది ఇప్పుడు? ఏం చేయాలా?
అయ్యో
పెట్టే మళ్ళీ ఇష్టం. ఇంకో మాట్లాడి రా వీడియో పెట్టేసేయి. మనకి ఇది వద్దు, ఇరికినావు నువ్వు, అందరం వచ్చినాము, మంచి చేద్దాం అనుకొని పోయి ఇరికినాము.
మాట్లాడు కాదు, ఇగో ఇప్పుడు ఇరికినామంటే
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, ఏం చేస్తే సాల్వ్ అవుతుందో చెప్పు. ఆడా వదిలేసి వెళ్ళిపోయిండు.
వాళ్ళు ఇంట్లోకెళ్ళి ఎలగొట్టేసి ఆమె ఒక దగ్గరకు పోయేసి ఏడ్చుకుంటా వీడియో పెట్టింది.
ఏమంటుంది? ఏడబెట్టింది వీడియో ఏడుంది?
ఇప్పుడు ఇట్లా నేను డైరెక్ట్ మీకు ఇట్లా చూపించలేను, మీకు వీడియోలో మొత్తం క్లిప్ ఇట్లా పెడతా చూడండి. ఆమె ఎంత బాధపడ్డది, ఎంత ఏడ్చుకుంటా ఏం మాట్లాడుతుంది అదంతా తిరిగి ఇప్పుడు మాకు ఇది ఆమె ఏడ్చింది ఇదంతా పక్కకెట్టేసాయి, మాకు వీడియో అయితే పంపించేసింది. నేనేం చెప్తున్నా అంటే ఈ వీడియో మేము పెట్టకపోతే రేపొద్దున ఆమె ఏడ చచ్చిపోయినా ఏమైనా అది ఏమే చేసుకున్నా మన మీదకి వస్తుంది.
ఆడదాకా మనం కానీ వద్దు, పిల్లకి ఫోన్ చేయి, కాంటాక్ట్ అవుదాం నడు.
అరే
ఏదో ఇంకో లాస్ట్ వీడియోలో మాకు సంబంధం లేదని చెప్పినాం, కానీ ఒకళ్ళు మనల్ని ఇప్పుడు హెల్ప్ కోసం ఆశ్రయిస్తున్నారు అంటే మేము చేయాల్సి వస్తుంది 100%. ఎందుకంటే సగం దిగి మధ్యలో వదిలేటోళ్ళం కూడా కాదు మేము. ఆడు వదిలేసి వెళ్ళిపోయిండు, ఆడ లెక్క మేము కూడా ఇప్పుడు వదిలేలేం కదా. పిల్ల కోసం మనం పోదాం
మీరు వస్తారా రారా, ఇగో ఇదంతా ఎప్పుడు కాదు భయ్, మీరైతే ఈ వీడియో మొత్తం చూడండి, మీకే క్లారిటీగా తెలుస్తుంది, మీకే అర్థమైపోతుంది.
నడు.
నెక్స్ట్ ఇగో మేం
మీకు అర్థమవుతుంది. మీరు ఇంకో విషయం తెలుసా, కట్టప్ప కానీ నేను కానీ సొంత బిడ్డ లెక్కనే ఆలోచించి ఆశ్రయం ఇచ్చినాం మేము.
మన బిడ్డ కూడా చెప్పలే కదా ఒక మాట పోయేటప్పుడు.
చేసాము, వాళ్ళ కూడా అర్థమైపోయింది.
బిడ్డ చెప్పిందా నీకు?
చెప్పజేయకుండా పోయింది,
మళ్ళీ బిడ్డలా చూసుకున్నావు, బిడ్డ ఒక మాటనే చెప్పాలి కదా మరి. ఇన్ని రోజులు చూసిర్రు మనము మంచితనంతోనే ఉంటున్నాము.
చెప్పలే.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ అవసరంకి చేసుకొని వెళ్ళిపోతారు, ఏం చేయలేకపోతున్నాం మేము.
ఇప్పుడు
ఇప్పుడు ఆడపిల్లని ఒక మాట అంటేనేమో ఇట్లా అన్నారు అట్లా అన్నారు అంటారు, కానీ ఇట్లా ఇంత సాధించిన వాళ్ళని ఒక్క మాట చెప్పకుండా అంత వెళ్ళిపోతే మళ్ళీ ఇప్పుడు ఏడ్చుకుంటే నీకు మిమ్మల్నే కదా, మీ దగ్గరికి కదా వచ్చింది.
మీరు ఈ వీడియో మొత్తం చూడండి, నాకు ఒక లొకేషన్ పెట్టింది, మేము ఆడికి వెళ్తున్నాము.
మా దగ్గరికి వచ్చింది.
వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరు మస్ట్ ఈ వీడియో మొత్తం చూడు.
ఏడ పెట్టిందా లొకేషన్?
పెట్టింది.
నడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేసినావు వీడియో, నడు
సరే ఈ వీడియో పెడతాం చూడండి, చెప్పు. ఆ వీడియో మొత్తం చూసా క్లారిటీ వస్తుంది.
పెట్టే. మీరు చూసేటోళ్ళు చూస్తూనే ఉంటారు,
మీరు
నీకు క్లారిఫై ఉండాలి కదా.
క్లారిటీ వస్తుంది.
వచ్చే ఏదేమన్నా కానీ బాయ్, దీన్ని ఈ పెంట అయిపోయిన దాకా చేసేద్దాం బాబాయ్, మనం ఏ లొల్లిలకు పోవద్దు మనం.
సరే చేద్దాం. రైట్ నడు.
ఇప్పుడే వీడియో అయితే స్టార్ట్ చేసిన. అసలు నా బాధ ఏందో మీకు కూడా తెలియాలి. అసలు అక్కడ నుంచి నేను ఎందుకు వచ్చినానో, ఇక్కడ ఏం జరుగుతుందో అంతా మీకు చెప్పుకుంటా నేను. వినండి, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టప్ప అన్నకి, హర్ష అన్నకి, బాబాయ్కి సారీ. యాక్చువల్లీ ఇదంతా సాల్వ్ అయిపోయి అక్కడికి పోయి చెప్తాను, సారీ చెప్దాం అనుకునే లోపు ఇదంతా జరిగిపోయింది. జరుగుతుందని అనుకోలేదు అసలు. సో వాడు ఏమని చెప్పి తీసుకొచ్చిండంటే అక్కడ నుంచి వచ్చేటప్పుడు, ఇదంతా లొల్లిలు బాధలు ఎందుకు నీకు, వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో మాట్లాడి ఒక దగ్గర ఉందాము, ఎందుకు ఇవన్నీ లొల్లి అవుతున్నాయి కదా అని తీసుకొచ్చిండు. సో ఆ నుంచి తీసుకొచ్చి మా అబ్బాయి ఇంటికాడ డ్రాప్ చేసి వెళ్ళిండు. ఒక 2 minutesలో వస్తా అని. 2 days అయింది, ఇప్పుడు ఒక కాల్ లేదు, ఒక మెసేజ్ లేదు. ఎన్ని కాల్స్ చేసినా రెస్పాన్స్ అవుతలేడు. అసలు ఇప్పుడు ఎట్టు పోలేక నాకేం అర్థం కాక ఇంటికైతే వచ్చిన. వస్తే మమ్మీ దగ్గరకు పోయి సారీ అని చెప్పి పోనీ ఇంట్లో కన్నా పోదామంటే ఫస్ట్ మమ్మీ దగ్గరకు పోగానే కొట్టింది, చెంప మీద అయితే ఒకటి కొట్టింది. కొట్టి బయట బ్యాగ్ ఇసిరేసింది. నువ్వు ఎవరితోనైతే పోయినావో వాళ్ళతోనే వస్తే ఇంట్లోకి రావాలి, లేకుంటే రావద్దని వాళ్ళు కూడా బయటికి బ్యాగ్ పడేసిర్రు. బయటికి వెళ్ళిపోయినా ఏం చేయాలో అర్థం కాక అబ్బాయికి ఫోన్ చేసిన అబ్బాయి రెస్పాన్స్ అవుతలేడు. ఎటు పోలేక ఇప్పుడు ఎవ్వరు ఏ ఫ్రెండ్స్ ఏ అన్న తమ్ముల దగ్గర పోలేక ముఖం చూపించుకోలేక మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసిన. సో తను ఇక్కడనే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అయితే ఒక 2 days నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్నా వాళ్ళ ఇంట్లో అయితే పెట్టుకుంది ప్రెజెంట్ అయితే. ఇప్పుడు మా ఇంట్లో ఎవరికి తెలిసినా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు కూడా చూపించుకోలేరు కదా ఫేస్. మా ఫ్రెండ్ ఫేస్ అయితే చూపిలేను నేను, ఎందుకంటే మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఆమెకు ప్రాబ్లం అవుతుంది కదా. నేనైతే వాళ్ళ ఫేస్ అయితే చూపిలేను. వాళ్ళ ఇంట్లో అయితే ఉంటున్నా ప్రెజెంట్. అబ్బాయికి ఎన్ని కాల్స్ చేసినా రెస్పాన్స్ అవుతలేడు.
నిన్ను ప్రేమించి తప్పే చేశానా నా ప్రాణమా.
ఇప్పుడు ఏ కన్న తల్లి ఉంచుకుంటుంది, ఇంత జరిగినాక ఎవరైనా ఒక కొడతారు కదా. సో అట్లా కొట్టింది మా మమ్మీ. అసలు తప్పు అయితే నాదే. సో కొట్టింది. ఆ అబ్బాయి ఉంటే అబ్బాయి నన్న మాట్లాడి ఉంచుకుంటుండేనేమో ఇంట్లో, కానీ అబ్బాయి లేడు. ఇంకా నన్నైతే కొట్టి బయటకైతే పంపించేసిర్రు. నేనైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా. సో నిన్ను నమ్ముకొని వచ్చినందుకు నా చెప్పుతో నన్ను కొట్టుకునేటట్టు చేసినావు. అసలు నేను ఎట్టు పోలేని పరిస్థితి. ఇటు ఫ్రెండ్స్ దగ్గరకు పోలేను, ఇటు బ్రదర్ రిలేటివ్స్ దగ్గరకు పోలేను, ఇటు ఇంట్లోకి పోలేను. అసలు నువ్వు వస్తావంటే నువ్వు రెస్పాన్స్ అవుతలేవు. అసలు ఎటు పోవాలి, ఏం చేయాలి, నాకు ఏం అర్థమవుతలేదు.
ఇక్కడే ఉండమని వెళ్ళావే, ఇప్పుడే వస్తా.
సో లవ్ చేసే అమ్మాయిలకు చెప్పుకుంటున్నా నా బాధ ఏందో. అసలు మీరు కూడా లవ్ చేసి ఇట్లా వెళ్ళిపోయి ఇంట్లో నుంచి బాధ పడకండి. అసలు ఇట్లా అవుతుంది అని అనుకోలేదు. లవ్ చేసి మోసపోకండి.
ఎంతలా నిన్ను నమ్ముకున్నాను, ఆశలెన్నో పెట్టుకున్నా.
ఒక ఆడపిల్ల బాధ ఒక ఆడపిల్లకే తెలుస్తుంది అంటారు. నా అబ్బాయిని నమ్ముకొని వెళ్ళిపోయినందుకు ఇప్పుడు మా పేరెంట్స్ని చూస్తున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారో.
ఒక ఆడపిల్ల బాధ ఒక ఆడపిల్లకే తెలుస్తుంది అంటారు. ఇప్పుడు నేను ఆ అబ్బాయిని నమ్ముకొని వెళ్ళిపోయినందుకు నాకు ఇంత బాధ. ఇప్పుడు మా పేరెంట్స్ని చూస్తున్నాను వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. సో ఎవరిని నమ్మి లవ్ చేస్తున్నా అది చేస్తున్నా అంటే వెళ్ళిపోకండి ఇంట్లో వాళ్ళని వదిలేసి, నమ్మించి మోసం చేస్తారు. అంటే అందరు ఉండరు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు నా పరిస్థితి చూస్తున్నారు కదా, ఇట్లా అయింది. ఇంట్లో అయితే బాధపడతారు, తలెత్తి చూపించుకోలేకపోతున్నా. అటు పోయినా రెస్పెక్ట్ లేదు, ఇటు పోయినా రెస్పెక్ట్ లేదు. అబ్బాయిని నమ్ముకొని వచ్చినందుకు ఇంత చేసినాడు. లాస్ట్కి అబ్బాయి కూడా వదిలేసి వెళ్ళిపోయిండు.
నా ప్రాణమా.
లవ్ చేసేటప్పుడు అయితే మాటలు చాలా చెప్తారు, చాలా అది చూసుకుంటా ఇది చూసుకుంటా అని చెప్తారు. కాకపోతే ఒక పోయిన 2 డేస్కి అర్థమైపోతుంది. ఏదైనా వర్క్ చేసుకో అది చేసుకో అంటేనే ఆడనే ఇక లొల్లిలు స్టార్ట్ అవుతాయి. నేను ఒక ఆడపిల్లగా చెప్తున్నా, నేను ఇప్పుడు ఎంత బాధపడుతున్నా అది నాకు తెలుసు. అబ్బాయి అక్కడ హ్యాపీగానే ఉన్నట్టున్నాడు. అబ్బాయిలు ఎక్కడికి పోయినా తలెత్తుకుని బతకొచ్చు. కాకపోతే అమ్మాయి ఒక చిన్న మిస్టేక్ చేస్తే అసలు ఎవ్వరు పట్టించుకోరు, అసలు ఎవ్వరు మాట్లాడరు మనల్ని, తలెత్తి కూడా చూపించుకోలేము. అది చిన్న తప్పైనా పెద్ద తప్పైనా తప్పు తప్పే అది. మన ఆడపిల్లలకే చెప్తున్నా, ఎవరిని నమ్మి పోకండి. కన్న తల్లి తండ్రులు చూసుకున్నట్టుగా ఎవ్వరు చూడరు, వాళ్ళ స్వార్థం ఉన్నంత వరకే వాడుకుంటారు. ఇక తర్వాతకి నువ్వెవరో నేనెవరో అని ఇట్లా వదిలేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు చూస్తున్నారు కదా నా పరిస్థితి ఎట్లుందో. అందుకే ఆడపిల్లలకే చెప్పుకుంటున్నా నేను. ఆడపిల్లలకైతే ఒక మాట చెప్తున్నా, మన పేరెంట్స్ మన హ్యాపీనెస్ చూస్తారు తప్ప బాధపడాలి ఇట్లా ఉండాలని చూడరు. సో వాళ్ళు చూపించిన వాళ్ళనే చేసుకోండి, అంతేగాని లవ్ చేసి వాడు మంచి చూసుకుంటాడు వీడు మంచి చూసుకుంటాడు అని అయితే బయటికి వెళ్ళిపోకండి. బయటికి వెళ్ళిపోతే నాలాగా పరిస్థితి అవుతుంది. ఎవరైతే బయటికి వెళ్ళిపోకండి, ఇంట్లో ఒప్పించి మాట్లాడి చేసుకోండి అంతుంటే. ఈ వీడియో అయితే అన్న వాళ్ళకైతే పంపిస్తున్నా. నేను ఎంత బాధపడుతున్నానో, ఎందుకు చెప్పకుండా వచ్చేసినానో వాళ్ళకి తెలియాలి కాబట్టి వీడియో అయితే వాళ్ళకి పంపిస్తున్నా. లాస్ట్ ఫైనల్గా ఒక మాట చెప్తున్నా, మొత్తానికైతే నా లైఫ్ అయితే నాశనం చేసినావు. ఇంకా నువ్వు ఈ వీడియో చూసి రెస్పాన్స్ కాకపోతే నేను అన్న వాళ్ళ దగ్గరకు పోయి ఏం జరిగిందో అసలు ఏందో నీ గురించి ఏందో అంతా బయట పెట్టాల్సి వస్తుంది. మాస్క్ తీసి మరీ పెడతా. నువ్వు వచ్చి మా పేరెంట్స్తో మాట్లాడి సెట్ చేస్తావో లేకుంటే నువ్వే చంపేస్తావో నన్ను, నేనే చచ్చిపోవాలో నీ చేతిలోనే ఉంది. ఇంకా బతకాలని అయితే ఆశ లేదు, మోసం అయితే చేసేసిన అందరి ముందు. నేను ఎటు వాళ్ళు నాకేం అర్థమవుతలేదు.